ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా ఆ భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా ఆ భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము శివానందలహరిలో 6వ శ్లోకం గురించి అయితే పూర్తి వివరణ అయితే మనము విందాము. ఈ శ్లోకంలో శంకరాచార్యుల వారు ఏం చెప్తున్నారంటే, తర్కశాస్త్రము మొదలైన శాస్త్రపదాలు ఒక సాధన మాత్రంగానే గుర్తించాలి, అంతేగాని శాస్త్రమే సర్వము అన్న విధంగా తర్కశాస్త్ర పదాలు వల్లిస్తూ కంఠక్షోభ తెచ్చుకుని ప్రయోజనం లేదని, ఆ తర్కశాస్త్ర పదాలు మృత్యువును నివారించలేవని చెప్పి పరమశివుని పాదపద్మాలు సేవించి మోక్ష సుఖమును పొందమని శంకరులు ఈ శ్లోకంలో మనకి హితబోధ చేస్తూ ఉన్నారు. ముందుగా శ్లోకం గురించి అయితే విందాము. ఘటో వా మృత్పిండోప్యణురపి చ ధూమోగ్నిరచలః పటో వా తంతుర్వా పరిహరతి కిం ఘోరశమనం వృథా కంఠక్షోభం వహసి తరసా తర్కవచసా పదాంభోజం శంభోర్భజ పరమసౌఖ్యం వ్రజ సుధీహి. ఈ శ్లోకము పదవిభాగం ఏ విధంగా చేసుకోవాలంటే, ఘటః వా మృత్పిండః అపి అణుః అపి చ ధూమః అగ్నిః అచలః పటః వా తంతుః వా పరిహరతి పరిహారతి కిం ఘోరశమనం వృథ కంఠక్షోభం వహసి తరస తర్కవచస పదాంభోజం శంభోః భజ పరమసౌఖ్యం వ్రజ సుధీహి. ఈ విధంగా పదవిభాగం చేసుకుని మనం చదువుకోవాలి. తర్వాత టీకా గురించి అయితే విందాం. సుధీహి అంటే ఓ మంచి బుద్ధి, అంటే ఓ తర్కశాస్త్ర పండితుడా అని అర్థం. ఘటః ప్లస్ వ కుండ కాని, మృత్పిండ అంటే మృత్పిండ ప్లస్ అపి మట్టి ముద్ద కాని, అణువు ప్లస్ అపి పరమాణువు కాని, చ మరియు, ధూమః పొగ కాని, అగ్ని అగ్ని కాని, అచలః పర్వతము కాని, పటః ప్లస్ వ వస్త్రము కాని, తంతుః ప్లస్ వ దారము కాని, తార్కికులు వాదములందు పడే పదాలు ఘటము పటము వహ్ని ధూమము అచలము మొదలైనవి. ఘోరశమనం అంటే భయంకరుడైన యముని మృత్యువును పరిహరతి కిం తొలగిస్తాయా ఏమిటి?
తర్కవచస అంటే పైన చెప్పిన తర్కశాస్త్రమునందలి మాటల చేత, వృథ వ్యర్థముగా, కంఠక్షోభం కంఠశోషను కంఠానికి ఆయాసాన్ని, వహసి కలిగించుకుంటున్నావు కాబట్టి తర్కశాస్త్ర వాదములు మాని అని అర్థం. శంభోహో శివుని యొక్క పదాంబోజం, పద ప్లస్ అంబోజం పదము వంటి పాదమును, భజహ భజ అంటే సేవింపుము, తరస అంటే శీఘ్రముగా, పరమసౌఖ్యం అత్యున్నతమైన సౌఖ్యాన్ని, మోక్షము సామ్రాజ్యం అని అర్థం. వ్రజ అంటే పొందుము అని టీకాలో చెప్తూ ఉన్నారు. తర్వాత ఈ శ్లోకానికి తాత్పర్యం అయితే విందాం. ఓ తర్కశాస్త్ర పండితుడా, ఘటము మట్టి ముద్ద అణువు పొగ అగ్ని పర్వతము వర్షము వంటి తర్కశాస్త్ర పదముల్లో ఏవియూ కూడా భయంకరమైన మృత్యువును తొలగింపలేవు. అందుచే తీవ్రమైన ఈ తర్కవాక్కులచే నీవు కంఠశోషను కలిగించుకుంటూ ఉన్నావు. దయాసముద్రుడైన శివుని పాదపద్మాన్ని భజించు, పరమోత్కృష్టమైన మోక్ష సామ్రాజ్యాన్ని అనుభవించు. శాస్త్రవాదముల వల్ల కాక పరమేశ్వర పాద పద్మ భజనం వల్లనే మానవత్వానికి సార్థకత కలిగించే మోక్షానందము లభిస్తుందని భావం అన్నమాట. తర్వాత చెప్తూ ఉన్నారు వివరణలో, మానవులు వివిధ శాస్త్రములు చదివి ఆ శాస్త్రముల్లో వారు గొప్ప పండితులైన వారికి మరణకాలం దగ్గరైనప్పుడు ఆ శాస్త్ర జ్ఞానం వారిని మృత్యుదేవత నుండి రక్షించదు. ఒక తర్క పండితుడు తర్కశాస్త్ర పండితులతో ఎంతగా వాదించగలిగిన ఒక వ్యాకరణవేత్త వ్యాకరణ సూత్రాలన్నింటినీ గుక్క తిప్పుకోకుండా వల్లించినా, ఏ సూత్రమును అడిగినా తడుముకోకుండా చెప్పగలిగిన ఆ వాదనాపటిమ, ఆ స్తోత్ర జ్ఞానము యముణ్ణి మభ్యపెట్టి మృత్యువు నుండి ఆ శాస్త్ర పండితుణ్ణి ప్రాణాల్ని కాపాడలేవు. పోని ఆ మానవులు శాస్త్ర పండితులు గదాయని యముడు తన కర్తవ్యాన్ని ప్రక్కన పెట్టడు. అలాగే అనర్ఘంగా వేదాన్ని, స్మృతుల్ని, ధర్మశాస్త్రాలను వినిపించగలిగిన మృత్యువు ఆ పండితుల్ని కరుణించదు. కొన్ని కొన్ని పడిగట్లు పదాల వల్ల ఒక్కొక్క శాస్త్రము పరిచయమై పలువురు ద్వారా ఆ పదాలు ప్రసిద్ధి చెందుతాయి. కుండకు మట్టి కారణం.
మట్టికి పృథ్వీ పరమాణువులు కారణం. అగ్ని ఉన్న చోటనే పొగ ఉంటుంది. ఎత్ర ఎత్ర వన్హి తత్ర తత్ర ధూమః. కొండపై పొగ కనబడుతూ ఉంది కాబట్టి అక్కడ అగ్ని ఉంటుంది. దారాల పోగులు తప్ప అక్కడ వేరుగా వస్త్రం ఏమీ ఉండదు. మొదలైన తర్కశాస్త్ర పదాలు వల్లే వేసినంత మాత్రం చేత కంఠానికి శ్రమే మిగులుతుంది. అంతేగాని ఆ తర్కశాస్త్ర జ్ఞానము యముడికాల నిర్ణయాన్ని మార్చలేవు. ఆ శాస్త్ర పండితుణ్ణి కలకాలం జీవింప చెయ్యలేదు. కాబట్టి శాస్త్ర పదాలను తరచుగా వల్లించడం మాని ఆ పరమశివుని పాద పద్మాన్ని సేవిస్తే శాశ్వతమైన మోక్షానందం సిద్ధిస్తుందని శంకరులు ఈ శ్లోకంలో చెప్పారు. మార్కండేయుడు మృత్యుంజయ మంత్ర జపం చేయగా పరమశివుడు వచ్చి యముణ్ణి వక్షస్థలాన్ని తన్ని మార్కండేయుడు చిరంజీవుని చేశాడు కదా. అలాగే శంకరులు తమ భజగోవింద శ్లోకాల్లో కూడా ఇలాంటి విషయాన్ని చెప్పారు. డుక్రున్కరణే అంటూ సంస్కృత ధాతువులను అర్ధరహితంగా వల్లించిన ప్రయోజనం లేదని గోవిందుని సేవించుమని వారు ఇలా చెప్పారు. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుక్రున్ కరణే. తాత్పర్యం ఏంటంటే ఈ శ్లోకానికి, ఓ మూఢబుద్ధి కలవాడా, గోవిందుణ్ణి సేవించు, మరణకాలం సమీపించినప్పుడు రుక్రైన్కరణి అంటూ నీవు వల్లించే ధాతు పాఠం నిన్ను రక్షించదు. శాస్త్రాధ్యాయములు, శాస్త్ర విజ్ఞానాలు ధర్మాన్ని అనుష్ఠించడానికి సాధనములు కావాలి. ఆ ధర్మానుష్ఠానం భగవంతుని యందు భక్తికి, భగవత్ప్రాప్తికి హేతువులాగా ఉండాలి అన్నది ఈ శ్లోకం యొక్క సారాంశం అన్నమాట. వేదాంత విద్య ద్వారా వేద వేద్యులైన పరమేశ్వరుని గురించి తెలుసుకుని ప్రస్తుత జన్మనే తుది జన్మగా చేసుకోవడానికి తర్కశాస్త్ర జ్ఞానం ఒక సాధనంగా మనం గుర్తించాలి. అంతేగాని ఆ తర్కశాస్త్ర జ్ఞానమే సర్వస్వం అన్న విధంగా కంఠక్షోభ పొందితే ప్రయోజనం ఉండదు. అన్నం తింటే తుష్టి పుష్టి కలుగుతాయి, అంతేగాని అన్నం అన్నం అని మిన్ను పగిలేలా అరిస్తే ఆకలి తీరదు కదా. మనము శ్లోకం విన్నాం కదా, ఒక్కొక్క లైన్కి కూడా వివరణ అయితే విందాం. ముందుగా మొదటి లైన్ గురించి అయితే విందాం. ఘటోవా మృత్పిండోప్యణురపి చ ధూమోగ్ని రచలః. ఘటః అంటే కుండ, మృత్పిండ అంటే మట్టి ముద్ద, అణువు అంటే పరమాణువు, ధూమోగ్ని ధూమః ప్లస్ అగ్ని అనగా పొగ మరియు అగ్ని, అచలహ అంటే పర్వతము, ఘటము, మట్టి ముద్ద, అణువు, అగ్ని పర్వతము మొదలైన పదాలను తర్కశాస్త్రము చదివిన పండితులు మాటికి మాటికి వల్లిస్తూ ఉంటారు. కుండను చేయడానికి మట్టి ముద్ద కారణమని, పదార్థాల నిర్మాణానికి అణువులు కారణమని, పొగ ఉన్న చోట తప్పక అన్నీ ఉంటుందని వారు సత్యాన్ని చెప్తారు. తర్వాత రెండోది, పటోవా తంతుర్వా పరిహరతి కిం ఘోరశమనం. పటహ అంటే వస్త్రం, తంతుహు అంటే దారము, ఘోరశమనం అంటే కఠినుడైన యముడు అని అర్థం. శమనో యమరాడ్యమహ అనే అమరం, మృత్యువు కఠినుడు అనగా యమునికి ఎంత మాత్రము జాలి ఉండదు. ప్రాణి ఆయువు తీరిపోగానే ఆ ప్రాణులను తన దగ్గరకు యముడు తీసుకుపోతాడు. పరిహరతి కిం అంటే పైన చెప్పిన వస్త్రం, దారం వంటి తర్కశాస్త్ర పదాలు యముణ్ణి తన కర్తవ్యాన్ని నుండి మరల్చగలవా అన్న ప్రశ్న మృత్యువుని దారము చేయలేవని సమాధానం. తర్వాత మూడవది అంటే వృథా కంఠక్షోభం వహసి తర్కవచస. తర్కవచస అంటే తర్కశాస్త్రంలోని ఆ వాక్కులతో, అంటే ఘటము మృత్పండము అంటే వంటి వాక్కులతో, మృత్పండము అంటే వాక్కులతోనని భావం అన్నమాట. వృత్త అంటే వ్యర్థంగా, కంఠక్షోభం అంటే కంఠంలో ఆయాసాన్ని అనగా కంఠశోషను, వహసి అనగా పొందుతున్నావు. తర్కశాస్త్రంలోని పదాలను మాటికి మాటికి వల్లిస్తూ అనవసరంగా కంఠక్షోభను పొందుతున్నారని భావం అన్నమాట. దానివలన ఏమి ప్రయోజనం ఉండదని సారాంశం. ఇక నాలుగోదైతే విందాం. తరసా పదాంభోజం శంభోర్భజ పరమసౌఖ్యం వ్రజ సుధీహి. సుధీహి అంటే మంచి బుద్ధి కల పండితుడా అని సంబోధన. ఈ శ్లోకము శాస్త్ర పండితులను ఉద్దేశించి శంకరులు చెప్పింది. శంభోహో అంటే శివుని యొక్క పదాంభోజం, పద ప్లస్ అంబోజ అంటే పద్మం వంటి పాదాన్ని అనగా శంకరుని పాద పద్మాన్ని అని భావం అనమాట. భజ అనగా సేవించు అని సలహా. ఓ పండితుడా, తర్కశాస్త్ర పదాలు వల్లించడం మాని తరస అంటే శీఘ్రముగా ఈశ్వరుని పాదపద్మాలు సేవించు. పరమసౌఖ్యం అంటే గొప్ప సౌఖ్యప్రదమైన మోక్ష సామ్రాజ్యాన్ని, వ్రజ అంటే పొందు అని హితోపదేశం. మోక్షము అంటే జనన మరణ రహిత స్థితి. శివుని పాదపద్మాలు సేవించి మోక్ష సౌఖ్యాన్ని పొందితే మరణం ఉండదు, యముని భయం ఉండదని శంకర్లు మానవులకు ఈ శ్లోకం ద్వారా హితోపదేశము చేశారు. ఈ విధంగా మనము 6వ శ్లోకం గురించి అయితే శివానందలహరిలో విని ఉన్నాం కదా. తర్వాత 7వ శ్లోకం గురించి అయితే మనం విందాము. శంకరాచార్య వారు గురువు గారు ఏం చెప్పి ఉన్నారు అనేది అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ యొక్క అనుగ్రహణ మనందరిపైన ఉండని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనాసుగుణం సమస్త మంగళాని భవంతు. స్వస్తి. హర హర మహాదేవ శంభో శంకర.